ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మీకు డబ్బు సంపాదించాలి, జాతక చక్రంలో శని రాహు లాంటి వారు బాగోలేదు, డబ్బు రావడం లేదు అనుకునేవారు ఎవరికైనా సరే శనిని రాహుని బాగు చేసుకోగలిగితే ఖచ్చితంగా కోట్ల రూపాయల డబ్బు సంపాదించే సామర్థ్యం మీకు వస్తుంది. మీరు ఎంత కావాలన్నంత డబ్బు ఇవ్వగలిగే సామర్థ్యం రాహుకి శనికి ఉంది. ఎలా చేయాలో చెప్తాను. ఇది మీరు ఊహించినంత డబ్బు ఖచ్చితంగా వస్తుంది. ఈ తాంత్రిక ఉపాయం మీరు ఏం చేయాలంటే ఒక కాటుక భరణి కొనుక్కోండి. కాటుక స్టిక్ అయినా పర్వాలేదు. దానిని మీరు బుధవారం రోజు సాయంత్రం మర్రి చెట్టు కింద కానీ, రావి చెట్టు కింద కానీ, అలాగే మామిడి చెట్టు కింద కానీ, ఈ మూడు చెట్టుల్లో ఏ చెట్టు అయినా పర్వాలేదు, దాని కింద కొద్దిగా మట్టి తీసి గొయ్యి తీసి అందులో ఈ భరణిని పాతి పెట్టాలి. ఇది కూడా సాయంత్రం పూట చేయండి. ఇలా 4 బుధవారాలు చేయండి. మీరు కోరినంత డబ్బు మీకు వస్తుంది.